హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ మంగళవారం రోజు అమ్మవారికి జాజులతోటి, గులాబీలు, చామంతులతోటి చక్కగా ఈ విధంగా అయితే అలంకరణ చేసుకొని కామాక్షి దీపంతో అమ్మవారిని దీపారాధన అయితే అమ్మవారికి స్వామివారికి దీపారాధన అయితే చేసుకున్నాను. చూడండి, ఆంజనేయ స్వామికి కూడా జాజుల మాల కూడా వేసుకొని స్వామివారికి నమస్కారం చేసుకున్నాను. శుక్ర మంగళవారాల్లో చక్కగా ప్రత్యేకంగా అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను ఎప్పుడు కూడా. ఈ మధ్య కొంచెం అంతా బిజీ బిజీగా టైం అనేది సరిగ్గా నాకు వెసులుబాటుగా లేదు, కొంచెం పనులు ఎక్కువైపోయినాయి. అందుకోసం ఈ విధంగా అయితే స్వామివారికి కూడా గణపయ్యకి కూడా జాజులతోటి మాల వేసుకుని ఇలా అయితే నమస్కారం చేసుకున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. మన చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. స్వామి అమ్మవార్లకి ఈ విధంగా చక్కగా దీపారాధన చేసుకుంటే చాలా సంతోషం అనిపిస్తుంది, మనసు నిండా ఆనందంగా ఉంటుంది. చూడండి, నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, చూసే ఆడియన్స్ అందరూ కూడా స్వామి అమ్మవార్ల హారతి తీసుకొని ఎప్పుడు ఆనందంగా ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని అమ్మవారిని కోరుకుంటాను. నా సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ ఇంకా పెద్దగా అవ్వాలని కోరుకున్నాను అమ్మవారికి. మీతోటి చాలా విషయాలు అనేవి షేర్ చేసుకుంటాను. మంచి మంచి వీడియోస్ అనేవి మీకు అందించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తాను. ఆంజనేయ స్వామికి కూడా చక్కగా హారతిచ్చుకొని ఈ విధంగా ఇంట్లో అన్నీ చేసేసుకొని తడిబట్ట పెట్టుకొని అన్నీ చేసుకొని దీపారాధన చేసుకొని బయట తులసమ్మకు కూడా చక్కగా పసుపు కుంకుమ సమర్పించుకొని అమ్మవారికి కూడా చక్కగా ఈ విధంగా పువ్వులు అనేది అలంకరణ చేసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా పసుపు కుంకుమలతో అమ్మవారి మొత్తం కూడా అలంకరణ చేసుకుంటాను. వర్షాలు ఎక్కువగా పడడం వలన అమ్మవారికి చేసే అలంకరణ అంతా కూడా వెంటనే పోతుంది. అందుకోసం అమ్మవారిని ఈ మంగళవారం అయితే ఇలా పసుపు కుంకుమలు సమర్పించుకున్నాను అంతే, మొత్తం అలంకరణ చేయలేదు. ఇది బుధవారం రోజు స్వామివారికి గణపయ్యకి చక్కగా ఈ విధంగా దీపారాధన చేసుకొని బుధవారం రోజు కూడా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. అది కూడా మీకు చూపిస్తున్నాను. మల్లెలతోటి స్వామివారికి గణపయ్యకి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ప్రతినిత్యము కూడా దీపారాధన చేసుకుంటే చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది మనసు నిండుగా చాలా సంతోషంగాని కూడా మనసుకి అనిపిస్తుంది. మనకేమన్నా మనసు డిస్టర్బెన్స్గా ఉన్నా కానీ అమ్మవారి దగ్గర అలా కూర్చొని ఒక నమస్కారం చేసుకొని అమ్మను ధ్యానించుకుంటే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా చాలా చిన్నదిగా అనిపిస్తుంది, చాలా మనసు తృప్తిగా అనిపిస్తుంది. అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారి దగ్గరే ఆ సమస్య గురించి పరిష్కారం అడిగితే చాలు, వెంటనే ఏదో ఒక మార్గం అనేది స్వామి అమ్మవార్లు మనకి ఇస్తారు. అది నేను నమ్ముతాను, చాలా ఎక్కువగా నమ్ముతాను. నా విషయంలో చాలా జరిగాయి అలాగా. నేను ఎప్పుడు పూజ చేసుకున్నా కానీ స్వామి అమ్మవార్ల నామాలు కానీ పాటలు కానీ టీవీలో కానీ అలా పెట్టుకొని చక్కగా వినుకుంటూ పూజ అయితే చేసుకుంటూ ఉంటాను ఎప్పుడు కూడా. చక్కగా స్వామివారి దగ్గర బుధవారం రోజు గణపయ్యకి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. గణపయ్య అంటే అందరికీ కూడా చాలా ఇష్టము. అలాగే నాకు కూడా చాలా చిన్న పాప అప్పటి నుంచి కూడా నాన్న గణపయ్య గురించే చెప్తూ గణపయ్య కథలు కానీ అలా చెప్తూ చాలా స్వామివారి ఆకారం కానీ తయారు చేసి నాకు ఇచ్చేవారు నాన్న. అలాగా నాకు చాలా చాలా ప్రేమ అయితే పెరిగిపోయింది గణపయ్య మీద. ప్రతి నిత్యము స్వామివారిని తలుచుకుంటూ స్వామివారు అంటే చాలా ఇష్టంగా అనిపిస్తుంది. స్వామివారి గణపతి పండగ వచ్చినా కానీ లేదు ఇలాగైనా సరే గణపయ్యలు అనుకోకుండా ఇంట్లో చాలా చిన్న చిన్న విగ్రహాలైనా సరే స్వామివారి ఉన్నాయి నా దగ్గర. మన దేవుడు గదిలో కూడా చూడండి.
మన వీడియోస్ అనేది చూస్తున్నారు కానీ మీకు నచ్చిందో నచ్చలేదో నాకైతే తెలియట్లేదు. మీకు నచ్చిందని నాకు తెలియడం కోసమైనా మన వీడియో చాలామందికి వెళ్ళాలని మీరు అనుకున్న ఒక చిన్న లైక్ అనేది మీరు ఇచ్చినట్లయితే మన వీడియో చాలామందికి వెళ్తుంది, చక్కగా వాళ్ళు కూడా చూస్తారు. చాలా రోజుల తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేపించాను. చూడండి, ఈ ప్లేస్లో అయితే చక్కగా పెయింట్లు అయితే వేయించడానికి ఐటమ్స్ అన్నీ కొనుక్కొచ్చాను. ఇవన్నీ కావాల్సిన ఏమేం కలర్స్ వేయించాలనుకుంటున్నానో అవి దానికి సంబంధించిన అన్నీ కూడాను కొన్నాను. చూడండి, ఈ పనులు అనేవి నాకు ఎప్పుడూ అలవాట్లేదు, ఎప్పుడూ చేపించలేదు, ఇదే ఫస్ట్ టైము. అయినా కానీ ఒకసారి మనకి తెలుసుకుంటే చాలా జాగ్రత్తగా అయితే చేయించుకోగలుగుతామని నా నమ్మకం. నేనైతే చాలా జాగ్రత్తగానే చేపించుకుంటున్నాను వర్క్ అనేది. ఇంకా ఆ ప్లేస్లో అన్నీ కొనుక్కొచ్చినవన్నీ కూడా అక్కడ పెట్టేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేపించాను. బ్రష్లు కానీ కావలసిన పెయింట్కి వేయడానికి సంబంధించిన అన్నీ కూడాను, మళ్ళీ వేసిన పెయింట్ని తీసేయడానికి అంటే కింద పడతాయి కదా చుక్కలు, అవన్నీ కూడా క్లియర్ చేయడానికి కూడా దానికి సంబంధించిన అన్నీ కూడా కొనుక్కొచ్చుకున్నాము. నాకు ఇలాంటి పనులన్నీ ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నాను. అంతకుముందు ఇలాంటి పనులన్నీ నేను ఎప్పుడూ చేయించలేదు. ఫస్ట్ టైం అయినా కానీ చాలా జాగ్రత్తగా అన్నీ చూసుకొని స్వయంగా నేనే వెళ్ళి షాప్కి వెళ్ళి ప్రతిదీ కూడా జాగ్రత్తగా చూసుకొని తెచ్చుకొని వర్క్ అనేది స్టార్ట్ చేపిస్తున్నాను. మనకి వర్క్ తెలియకపోయినా ఒకసారి రెండుసార్లు ఎక్స్పీరియన్స్ అయితే మూడోసారి ఇంకా కేర్గా జాగ్రత్తగా చాలా అంటే జెంట్స్తో సమానంగా మనం కూడా చేపించుకోగలము అని నా నమ్మకం. లేడీస్ దేంట్లో కూడా తక్కువ కాదు. ఏ పనైనా కానీ చాలా శ్రద్ధగా ఒక రూపాయి ఖర్చు కాకుండా చాలా జాగ్రత్తగా చేస్తారు అని నా నమ్మకం. నేను అలాగే చేసుకుంటూ ఉంటాను. చూడండి, ఇవన్నీ కావాల్సినవి అన్నీ కూడాను మేస్త్రిని అడిగి ఏమేమి ఐటమ్స్ అనేవి కావాల్సినవి అన్నీ కూడాను ఒక లిస్ట్ చేసుకొని దాని ప్రకారం అన్నీ తీసుకొచ్చుకున్నాము. స్వయంగా నేను వెళ్ళి చూసుకొని తెచ్చుకున్నాము.
ఇంకా ఇవన్నీ తెచ్చి రెడీగా పెట్టుకుంటే వర్కర్స్ వచ్చి చక్కగా వర్క్ అనేది స్టార్ట్ చేసేస్తారు. కొన్ని రోజులు కొంచెం నాకు హెల్త్ బాగుండక ఫీవర్ అనేది వచ్చింది, అందుకోసం పెండింగ్ పడిపోయింది వర్క్ అనేది. ఇంకా మళ్ళీ కొంచెం కోలుకున్న తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేయించాను. ఇవన్నీ తెచ్చి ఒకరోజు ముందే అక్కడ పెట్టేసుకున్నాము. తర్వాత చూడండి, ఇలా మొత్తం ఉన్న అంతకుముందు ఉన్న పాతదంతా కూడాను తీసేస్తున్నారు. అప్పుడు మళ్ళీ పాతదంతా కొంచెం నీట్గా ఇట్లా చెక్కేసి తీస్తే పెయింట్ అనేది మంచిగా నీట్గా నున్నగా వస్తుంది. గోడ అనేది మంచిగా నీట్గా వేస్తారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you, take care, bye.